కీర్తి సురేష్ ప్రస్తుతం తన భర్త ఆంటోనీ తట్టిల్తో కలిసి మాల్దీవులో విహారయాత్ర ఆస్వాదిస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. మొదటిగా తెల్లటి దుస్తులు, పెద్ద టోపీ ధరించిన తన సెల్ఫీతో కీర్తి ఈ పోస్ట్ను ప్రారంభించింది. అనంతరం వారు బస చేసిన రిసార్ట్లో షికారు చేస్తున్న చిన్న వీడియోను కూడా పంచుకుంది. అందమైన ప్రకృతి నేపథ్యంలో భర్త ఆంటోనీతో దిగిన ఓ చూడచక్కని జంట ఫోటోను కూడా ఆమె పోస్ట్ చేశారు. ఈ వెకేషన్లో కీర్తి చాలా రిలాక్స్డ్, స్టైలిష్ లుక్స్లో కనిపించారు. భర్తతో కలిసి టేబుల్ టెన్నిస్ ఆడటం, బీచ్లో నడవడం, సముద్ర తీరాన సేద తీరడం వంటి ఆనందకరమైన క్షణాలను కీర్తి అభిమానులతో పంచుకున్నారు. మాల్దీవుల్లో వారు రుచి చూసిన నోరూరించే ఆహార పదార్థాల ఫోటోలను కూడా ఈ పోస్ట్లో చేర్చారు. చివరిగా మేకప్ వేయించుకుంటున్న ఓ సరదా క్లిప్ను కూడా ఆమె అప్లోడ్ చేసి అది పర్వాలేదు అని సరదాగా వ్యాఖ్యానించారు. మానసికంగా మాల్దీవుల్లో, శారీరకంగా ఇక్కడే అనే క్యాప్షన్ను ఈ పోస్ట్కి జోడించింది కీర్తి సురేష్. గత ఏడాది డిసెంబర్లో కీర్తి సురేష్, ఆంటోనీ తట్టిల వివాహం జరిగిన విషయం తెలిసిందే. ఇక కీర్తి ఇప్పుడు పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ లైఫ్ను కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది.